ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ప్రజలు కొంత బీసీ డిక్లరేషన్ అని, మహిళా డిక్లరేషన్ అని అనే పేరు మీద అనేక హామీలు ఇచ్చింది. అయితే మన పార్టీ
నేను వస్తాను సభకు అని చెప్తే హరీష్ అన్న కాళ్ళ మీద కులబడి వచ్చింది దాకా నాకు ఎటువంటి
అలవి కానీ హామీలు ఇచ్చిండ్రు. మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం మాత్రమే చెప్తున్నారు. ఆరు గ్యారెంటీలు కాకుండా వాళ్ళ మేనిఫెస్టో తెలంగాణ అభివృద్ధిలో మనం ఏం చేసినా కూడా మొత్తం కూడా ఇంకొక బుక్ శ్వేత పత్రం అని చెప్పేసి రాసుకోవడానికి అని చెప్పేసి ఒక నోట్ బుక్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా
కేసులు పెడుతున్నారు. అది చేస్తే అడిగినన్ని డబ్బులు ఇచ్చి రిజర్వాయర్ పూర్తి చేసి నీళ్ళు ఇచ్చిన ఆ మహా కోడకంటి వెంకటేశ్వర గారికి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ ముఖ్య నాయకులందరికీ, అదే తీరుగా అదే తీరుగా ఈ క్రీడకు ఆహ్వానించిన గ్రామ అధ్యక్ష కార్యదర్శులు మిత్రులందరికీ.
కానీ అర్జెంటుగా చెప్పు లైన్లో పెట్టి షురు అయిపోయింది. మళ్ళా సమస్యలు ప్రారంభమైనాయి. ఇంకా నాలుగు రోజులు అయితే అన్నీ అర్థమైతాయి. మొన్న కర్ణాటక నుంచి ఎవరు వస్తే కొంచెం మాట్లాడినా, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఆడ కూడా ఐదు గ్యారెంటీలు అన్నారు, రుణమాఫీ అని మోసం చేసిండ్రు. నిన్న ధర్నా చేసిండ్రు రైతులంతా బెంగళూరులో. అయితే ఆ కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళను ఏం సంగతి, మీ దగ్గర ఏ పార్టీ ఎన్ని గెలుస్తుంది అని అడిగిన. కాంగ్రెస్ మొన్ననే వచ్చింది కదా, ఎనిమిది నెలలైంది కదా, ఇరవై ఎనిమిది ఎంపీలు ఉన్నాయి, ఎన్ని గెలుస్తుంది మీ దగ్గర అని అడిగిన. ఐదు వస్తే ఎక్కువ అన్నారు, రెండో మూడో ఐదు లోపల ముచ్చట్లే అన్నారు. అయ్యో మొన్ననే గవర్నమెంట్ వచ్చింది కదా ఏమైంది అన్న. జనం అంతా బాధపడుతున్నారు, ఈ కాంగ్రెస్ కి ఎందుకు ఓటేసి అని ఇలా కోపంగా ఉన్నారన్న. పార్లమెంట్ ఎన్నికల్లో మా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొడుతారని చెప్పి కర్ణాటక రైతులు చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు. మన దగ్గర కూడా ఇప్పుడు రెండు నెలలు అయింది, ఇంకొక ఐదు నెలలు ఆరు నెలల వరకు మీరు సర్పంచ్లకు, కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు మీరు నిలబడితే టీఆర్ఎస్ వాళ్ళు యాడున్నారని ఎత్తుక్కొని ఎత్తుక్కొని దొరకబట్టి మీకు ఓట్లేసే పరిస్థితి వస్తుంది. అర్థమైందా? మీకు వంద రోజులు నిండుతుంది. ఇంకేం చెప్తావు? ఏమున్నా దబాయిస్తున్నాడు. ఎన్ని రోజులు దబాయిస్తావు? మా ఇంటికి నలభై రోజులు దబాయిస్తావు. అరవై అయితే నిన్ననే నిండింది వాళ్ళకి. ఇంకా నలభై తర్వాత ఏం చెప్తావు బిడ్డను? జనం దబాయిస్తారు నిన్న. అప్పుడు ఊళ్ళలోకి వస్తే కాంగ్రెస్ వాళ్ళను జనమే దబాయించే పరిస్థితి వస్తుంది. వాళ్ళకి అసహనం పెరిగింది. ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అంటే ఒక ఆయన చెప్పుతో కొట్టండి అని మాట్లాడుతారు.
ఇక ఆయన రేవంత్ రెడ్డి అయితే ఆయన ఒక ముఖ్యమంత్రిగా లేనే లేదు. ఆయన భాష సంస్కారహీనంగా ఈ రాష్ట్రం పరువు తీసే విధంగా ఆయన గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఈ మధ్య కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు ముఖ్యమంత్రి, బహుశా మీరు చూసుంటారు. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు పదిహేడు గెలిస్తేనే ఆరు గ్యారెంటీలు అమలవుతాయట. అంటే ఆయనకి ఆయన కూడా తెలుసు, పదిహేడు పదిహేడు గెలవాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలట, రాహుల్ గాంధీ గెలవాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలట, మనకు ఆరు గ్యారెంటీలు అమలు కావాలట. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడే? మొన్న నిన్నటిదాకా వాళ్ళ ఇండియా కూటమిలో రాహుల్ గాంధీకి చేదోడు వాదోడుగా ఉన్న మమతా బెనర్జీ గారు మన టీవీలో చెప్పిన మీరు చూస్తుంటారు కొంతమంది. ఏం చెప్పింది? ఏందా మీరు కాంగ్రెస్ వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు, మీ పెద్దరికం ఏంది, మేము ఉండనే ఉన్నాం ఇండియా కూటమికి బయటకు పోతున్నాం, గెలుపు మీ ముఖానికి అన్నది. నలభై ఎంపీలే గెలిచే స్థితి లేదు. ఇవాళ కాంగ్రెస్ ఎన్ని ఉన్నాయి తెలుసా దేశంలో? నలభై ఏడు. అది దాటే పరిస్థితి లేదు. అంటే కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో వచ్చే పరిస్థితి లేదు. ఇక మేము గెలుస్తాము, కానీ గెలిస్తేనంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనట ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారట. అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, నేను ఆరు గ్యారెంటీలు అమలు చేసేది లేదు అని చెప్పగానే చెప్పుండా లేదా? మనం ప్రజలకు చెప్పాల్సింది ఒకటే, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో ఎవరున్నా మన కోసం పనిచేస్తాడు, తెలంగాణ కోసం కొట్లాడేటోడు, మన కష్ట సుఖాల్లో ఆదుకునేటోడిని మనం గెలిపించుకోవాలి, బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుకోవాలని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయించాలంటే మనం బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే, కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని మనం ప్రజల్లో కదలిక తేవాలి. ఎందుకంటే మాట తప్పలేదా? తొమ్మిది రెండు లక్షల పెన్షన్ ధోకా కదా. అదేవిధంగా నా ఐదు వందల బోనస్ ధోకా, ఇరవై నాలుగు గంటల కరెంటు ధోకా, నాలుగు వేల నిరుద్యోగ భృతి ధోకా. ఇవన్నీ అబద్ధాలు చెప్పినా లేదా? మరి డోకా బాజీ కాంగ్రెస్ బుద్ధి చెప్పాలా వద్దా? ఇది మీరు చర్చల్లో పెట్టాలి. ఎవరు అధైర్యపడకండి. మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నారు, ముంగట రెండు జీవులు పెట్టుకుని వస్తున్నారు. బిడ్డ అంతకు రెట్టింపు మీకు తగిన గుణపాఠం చెప్తాం, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
మా గులాబీ కార్యకర్తల మీద ఎవరి మీద అక్రమ కేసులు పెట్టినా, ఎవరిని ఇబ్బంది పెట్టినా మొత్తం బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటాం, ధైర్యంగా ముందుకు పోండి అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. చివరికి మా పల్లా మీద కూడా అక్రమ కేసు పెట్టిండు. ఎంత దుర్మార్గం! కనీసం ఒక గజం కూడా లేదు అక్కడ. నువ్వు గవర్నమెంట్ భూమి కబ్జా చేసినావని ఎందుకు పల్లా రాజేశ్వర రెడ్డి గట్టిగా మాట్లాడతాడు, ధైర్యంగా మాట్లాడతాడు, ధైర్యంగా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాడు కనుక, గట్టిగా ఉన్నది ఉన్నట్టు అడుగుతున్నాడు కనుక ఆయన మీద ఇలా పగబట్టే ప్రయత్నం చేస్తున్నాడు. పగబడితే భయపడతాడా పల్లా? ఇంకా బెబ్బులు పిల్లాగా గర్జిస్తాడు, ఇంకా గట్టిగా మాట్లాడతాడు. ఎవరు భయపడేది లేదు, మేమందరం మీకు అండగా ఉంటాం. దయచేసి కార్యకర్తలు, ఇది ఒక చిన్న స్పీడ్ బ్రేకర్. మనం రోడ్డు మీద పోతే ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో, బండి జరంత స్లో అవుతుంది. తర్వాత దాటంగానే మనం పికప్ తీసుకొని స్పీడ్గా పోతామా లేదా? అంతే తప్ప ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. సరే, కాళేశ్వరం మీద జూటా ప్రచారం చేస్తున్నారు. కాళేశ్వరం అంటే ఇరవై ఒక్క పంప్ హౌజులు, పంతొమ్మిది రిజర్వాయర్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, మూడు బ్యారేజీలు. అందులో ఒక బ్యారేజీలో కొద్దిగంత దెబ్బతింటే ప్రపంచమే మునిగిపోయింది, మొత్తం కాళేశ్వరమే మునిగిపోయింది అని ప్రచారం చేస్తున్నారు. నీకు బాగా తెలుసు, వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ దేవాల మోటార్ వస్తాగానే పైపులన్నీ పటాకుల లెక్క గాలి ఎగరలేదా? ఎగిరినాయా లేవా? మరి ఏమైంది? జర రిపేర్ చేసిండు, మరమ్మతు చేసిండు, మళ్ళీ దేవాలయాలు ఇక్కడ తెచ్చుకున్నాడు. ఏదైనా చిన్న సమస్య ఉంటే సమస్యకు కారణం ఏంటో వెతకండి, దాన్ని వెంటనే పరిష్కరించండి, రైతులకు నీళ్లు అందించండి. కానీ వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక దుష్ప్రచారం చేసి, ఎందుకంటే ఓట్ల ముంగట అబద్ధాలే ఆడింది. కనీసం పరిపాలనలోనైనా నిజాయితీగా పాలించండి, పాలనైనా నిజాయితీగా చేయండి. పాలనలో కూడా పదేళ్ల కాలం మీద దుష్ప్రచారం చేస్తూ, అబద్ధాలు చెప్తూ, కాలం వెళ్ళబుచ్చుతూ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మంచిగా చేయండి. ఐదేళ్ళు ఎవరు వద్దంటున్నారు? ఐదేళ్ళ మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయండి, మీరు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోండి. కానీ దాని మీద దృష్టి పెట్టకుండా బురద జల్లల మీద పెడతా ఉన్నారు. అందువల్ల మనం కార్యకర్తలు ఒక విషయం క్లియర్ బైసా, ఎవరు అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ప్రజలు మళ్ళా మన కేసీఆర్ కు మన గులాబీ జెండా వైపే చూస్తుంటారు. మనం కొద్ది రోజులు ఓపిక పట్టుకోవాలి, ప్రజల పక్షాన మనం పోరాటం చేద్దాం, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని వాళ్ళను ప్రశ్నిస్తూ మనం ముందుకు పోదాం. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే మేము ఉంటాం, మీ అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. ధైర్యంగా అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా, కుటుంబంలాగా ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, నాకు చాలా మాట్లాడాలని ఉండే కానీ ఒక అత్యవసరమైన సమావేశం ఉంది, మళ్ళీ కలిసినప్పుడు మాట్లాడుకుందాం. తప్పకుండా పోరాడదాం. మనం అధికార పక్షమైనా ప్రతిపక్ష.
పక్షమైన మనది ప్రజల పక్షం, ప్రజల పక్షాన్ని నిలబడి మనం కొట్లాడదాం. మన పరిస్థితి ఎట్లా తయారైందంటే ఉగాది పచ్చడి లాగా తయారైపోయింది. ఉగాది పచ్చడి అంటే ఏంది? తీపి ఉంటుంది, ఒగరు ఉంటుంది, కొంచెం చేదు కూడా ఉంటుంది. ఇవాళ మన పరిస్థితి కూడా గట్లయింది. జనగామలో పల్లన్న గెలిచింది కానీ హైదరాబాద్లో గవర్నమెంట్ రాకపోయా అనేది రందిపడ్డారు. పల్లన్న వచ్చినందుకు గవర్నమెంట్ కూడా వచ్చిండేనా? అద్భుతాలు చేస్తుంటే జనగాంలో ఇంకా చాలా బాగా పనిచేసుకునే అవకాశం ఉండేది. డిసెంబర్ తొమ్మిదవ తేదీ రాగానే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. మేము రాగానే పదిహేను వేల రూపాయల రైతు బంధు అన్నారు, మోసం చేసింది. మేము రాగానే మీరు వడ్ల కూడా ఆపుకోండి, ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటామన్నారా లేదా? మూడు మోసాలా కాదా? వడ్లు కొన్నరా? కొనలే. రుణమాఫీ చేసిండ్రా? చెయ్యలే. మూడోది రైతు బంధు వేసిండ్రా? వెయ్యలే. నాలుగో మోసం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామన్నారు. ఒక ఆయన మెదక్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ ఇరవై నాలుగు కాదు, అవసరమైతే రోజుకు నలభై ఎనిమిది గంటల కరెంట్ ఇస్తానన్నాడు. పుణ్యాత్ముడు. మరి ఇవాళ ఊర్లలో పోయి మీ ఊర్లలో మీరందరూ రైతులే, వస్తున్న అదే ఇరవై నాలుగు గంటలు. పొద్దున్న దాకా పొద్దుగాల రెండు గంటలు పోతుంది, పొద్దుకి ఆరు గంటలు పోతుంది, మధ్యలో అర్ధ గంట గంట పోతున్నది. రోజుకు పద్నాలుగు గంటలు పదిహేను గంటల కరెంటు కూడా వస్తలేదు. అంటే రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ రెండు నెలల్లోనే నాలుగు మోసాలు చేసింది రైతులకు. ఇరవై నాలుగు గంటల కరెంటులో మోసం, రైతు బంధులో మోసం, వడ్లకు బోనస్లో మోసం, రెండు లక్షల రుణమాఫీలో మోసం. ఈ విషయాలను మీరు దయచేసి రైతుల్లో గ్రామాల్లో చర్చ పెట్టాలని చెప్పి నేను మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీరే చూశారు, ఏమన్నాడు? నేను తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, అది సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజే రెండు లక్షలు మాఫీ చేస్తాను. పాపం ఆయనకు ఏమనిపించిందో ఏమో కానీ తొమ్మిది తారీఖు అయితే లేట్ అయింది అనుకున్నాడు. రెండు రోజుల ముందు ఏడు తారీఖే ప్రమాణ స్వీకారం చేసింది. ప్రమాణ స్వీకారానికి మాత్రం తొందరపడ్డాడు. మరి హామీల అమలు విషయంలో మాత్రం ఎగవేత దాటవేత. ప్రమాణ స్వీకారం రెండు రోజులు ముంగటికి చేస్తే హామీలు అమలు చేయబోయా అంటే దాటవేయబట్టింది. ఇదెక్కడి నీతి? అయినా అరవై రోజులు అదే అయిపోయింది. ఇక మిగిలింది నలభై రోజులు. ఈ నలభై రోజులు కూడా ఉన్నదా? పది రోజులు పదిహేను రోజులు అయితే ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుంది. రేపు ఏమంటాడు? అయ్యో కోడ్ వచ్చింది కదా, ఇప్పుడేం కోడ్ లేదు. నిజంగా నీకు వంద రోజులు అమలు చేసేది ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ హామీల మీద నిజాయితీ ఉంటే ఇప్పుడే జీవోలు ఇయ్యి, ఇప్పుడే నిర్ణయం తీసుకో. రేపు వడ్లొస్తాయి యాసంగి పంటకు, ఆ వడ్లకు ఖచ్చితంగా ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటేనే నీ పార్లమెంట్లో నీకు ఓట్లు వేస్తారు, లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీకి బొంద పెడతారు. రేపు వడ్లు రావా? కరెక్ట్గా ఓట్లు డబ్బులు పడే టైంకు వడ్లు వస్తాయి. అప్పుడు బోనస్ ఇవ్వలేదనుకో అదే కాంగ్రెస్ అదే కాంగ్రెస్ పార్టీకి ఇదే రైతులు తగిన బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. అదే విధంగా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తానవా లేదా మహాలక్ష్మి? మరి ఎందుకు ఇస్తలేవు? ఈ ఆ మహాలక్ష్మి ఇస్తేనే రెండు వేల ఐదు వందల అక్క చెల్లెల అకౌంట్లో పడితేనే రేపు మహిళల ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది.